ఓయ్ మా ఇంటికాడ పూల వాన పడిందో చూసారా, అక్కడక్కడ తెల్లగా ఎంత చుట్టూ పన్నాయో. కానగ పూలండి బాబు, ఏ పువ్వులు? కానగ పూలు. ఈ పువ్వులు రోజు 2 కుప్పలు పడతాయండి. ఆ కుప్పలు తుడుచుకోలేక నడుము నొప్పి పడిపోతుంది. దానికి తోడు సూర్యదేవ మరీ ఎక్కువ ఎండలు ఎక్కువైపోయినాయి, మమ్మల్ని ఒక్క రవ్వ నువ్వు చల్లబడి మమ్మల్ని ఒక్క రవ్వ చల్లబరచు స్వామి అంటే ఈయన ఎంత చల్లబరుస్తాడు అనుకోలేదు. ఈ గాలులు, ఈ వానబడి చెట్టు కొమ్మలు గుడిసెలు అన్నీ ఎగిరిపోయేలాగా కరుణించినావు మా మీద. ఎంత పచ్చగా ఉన్నాయి చూడండి పూలు, అవన్నీ రాలిపోతాయి. రోజు తుడుచుకోలేక నా నడుము పడిపోతుంది స్వామి. నువ్వు ఇంత దయదలుచావని అనుకోలేదు స్వామి మా మీద. కొద్దిగా చల్లబడు స్వామి అంటే ఇంత చల్లబడుచావు అనుకోలేదు స్వామి మా మీద. ఎంత పెద్ద కుప్ప, ఈ కుప్ప ఏదో గులాబీ పూలో మల్లెపూలో అయింది, అట్లా దేవుడికో లేకపోతే ఆడోళ్ళ తల్లోకో చేరుకుంది. ఇది ఎట్టా కాకుండా దిబ్బలోకి చేరుతానే స్వామి. నా వాయిస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.